మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి మేడం మీరు ఇక్కడికి ఎలా వచ్చారు సార్?
మీ వీడియో చూసి వచ్చాం మేడం.
వీడియో చూసి వచ్చారు.
వీడియో చూసి వచ్చాం.
ఎలా ఉన్నాయి మేడం సారీస్ క్వాలిటీ అవి ఎలా ఉన్నాయి?
క్వాలిటీ బాగున్నాయి, ప్రైజెస్ కూడా బాగున్నాయండి.
ప్రైస్ కూడా బాగుంది
అందుబాటులో ఉన్నాయండి.
బాగున్నాయి.
సార్.
రేట్లు అందుబాటులో ఉన్నాయి.
రేట్లు అందుబాటులో ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
రాయవరం దగ్గర.
రాయవరం దగ్గర వెదురుపాకండి.
రాయవరం దగ్గర ఎదురుపాక నుంచి వచ్చారు.
అవును మేడం.
తీసుకోండి మేడం.
మీ వీడియో వల్ల ఇక్కడ వరకు వచ్చామండి. మేము వీడియో కాల్ చేసి తీసుకోవడం రాక డైరెక్ట్గా వచ్చాం మేము.
వీడియో కాల్ చేసి తీసుకోవడం రాక వచ్చారు.
తుని నుంచి.
ఓకే, తుని నుంచి వచ్చారా మేడం? ఓకే, తీసుకోండి మేడం. మనకి ఇక్కడ అన్ని కూడా హోల్సేల్ లో దొరుకుతాయి. Thanks అండి.
Thanks అండి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈసారి ఆషాఢం ఆఫర్ల కింద మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు సార్?
డైలీ వేర్లో ఒక ఆఫర్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి మౌస్ క్రేప్ మీద సాటిన్ బార్డర్ అండి. ఈ ఐటమ్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. ఒకసారి దీని డిజైన్స్ మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా క్లియర్గా చూపిస్తాము,
వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి.
సారీస్ అయితే బాగుండిపోతున్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఆల్రెడీ మనకు కనిపిస్తున్నాయి కదా. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఫస్ట్ డిజైన్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది డిజైన్ చూడండి.
దీని ప్రైస్ వచ్చేసరికి 210 రూపాయలు అండి.
210 చూడండి, మెరుస్తుంది.
210 రూపాయలు. మీకు ఇందులో ఇలా 4 colour matching set, 8 colour matching set అండి ఇది. కస్టమర్లు 8 కలర్స్ అయితే కొంతమంది ఇబ్బంది పడుతున్నారని ఇలా 4 కలర్ కింద డివైడ్ చేసాం.
4 పెట్టారా సార్? దీని తర్వాత ఇంకొక 4 పెడతామండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, ఇప్పుడు చూపించాం కదా, అదే డిజైన్ లో 4 కలర్స్ అండి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి నార్మల్ డైలీ వేర్ సారీస్ కాదండి.
ఇది మౌస్ క్రేప్ క్వాలిటీ అండి. ఇది మీకు మౌస్ క్రేప్ క్వాలిటీ మీద మీకు ఇది ఎలాగ జకాట్ బార్డర్ అంటే సాటిన్ బార్డర్ వస్తుందండి.
ఇదిగో చూడండి.
బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుంది. మౌస్ క్రేప్ క్వాలిటీ అండి ఇది.
చూడండి, చాలా బాగుంది సారీ అయితే కనుక చాలా స్మూత్ గా ఉంది, మెరుస్తుంది.
చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. 210 రూపాయలు అండి.
8 కలర్స్ అయితే ఉన్నాయి. దీని ముందు 4, ఇప్పుడు 4 అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి డైలీ వేర్ సారీస్ లో.
ఇది సూపర్ లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
సార్
చూడండి, మీకు బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుందండి. ఇది సాటిన్ బార్డర్ వచ్చి మీకు మౌస్ క్రేప్ క్వాలిటీ అండి.
సార్
ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది.
మీకు అందుకే మీరు ఎంత దూరంలో ఉన్నా చక్కగా తీసుకోవచ్చండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ఈ ప్రైస్ మా మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి ఇది 280 రూపాయలు ఉందండి. మన దగ్గర 210 రూపాయలు అండి.
డైలీ వేర్లో మన దగ్గర ఉన్నంత డిజైన్ వెరైటీ, మన దగ్గర ఉన్నంత కలెక్షన్, మన దగ్గర ఉన్న ప్రైస్ ఎక్కడా ఉండదండి మీకు.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, అదే సేమ్ డిజైన్ లో ఇంకొక 4 అండి, మొత్తం 8 వచ్చాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
మీకు ఈ బార్డర్ చూపించాను మేడం కంపల్సరీగా, ఎందుకంటే ఇది ఇప్పుడు ఫుల్ మూవింగ్ ఐటమ్ అండి ఈ బార్డర్ ఐటమ్. ఈ బార్డర్ ఇది మౌస్ క్రేప్ శారీ అండి. అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూపించేదంతా కూడా ఈ సేమ్ బార్డర్తో చూపిస్తున్నాం అనమాట అండి.
సేమ్ బార్డర్ తో
అన్నిటికీ ఆ బార్డర్ సాటిన్ బార్డర్ అన్నది ఉంటుందండి.
ఇవి బయట అయితే
280 హోల్సేల్లో 280 రూపాయలు, 290 రూపాయలు అండి.
హోల్సేల్ లోనే 280.
80, 290 ఉందండి. మన దగ్గర 210 రూపాయలు అండి. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి, మినిమం పర్చేజ్ మాత్రం 5000 చేయాలండి.
చూడండి, ఇంకొక డిజైన్ లో డైలీ వేర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి అంటే శారీస్ అంత బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. డైలీ వేర్ శారీస్ అంటే నార్మల్ శారీస్ ఏమో అనుకుంటారు, ఇవి మంచి క్వాలిటీతో ఉన్న శారీస్ అండి. ఇది సాటిన్ బార్డర్, భలే ఉన్నాయి శారీస్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళు పెట్టిన ఇక్కడ ప్రతి కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. కలర్స్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ శారీస్ లో ఇంకొక డిజైన్ అండి.
ఇందాక చూపించిన డిజైన్లోనే ఇంకొక 4 కలర్స్ అనమాట అండి.
ఇంకొక 4 కలర్స్ అండి. నేను ఇంకొక డిజైన్ అనుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
కస్టమర్కి నచ్చితే 8 కలర్స్ మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
అంటే 8 కలర్స్ తీసుకున్న 8 కలర్స్ తీసుకోవచ్చు, లేదు 4 కలర్స్ కావాలన్నా 4 కలర్స్ తీసుకోవచ్చండి.
అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక. చూడండి, చూడండి ఇంకొక డిజైన్ అండి డైలీ వేర్ శారీస్ లో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ డిజైన్ లా ఉంది. ప్రతి సారీ కూడా మనకి మెరుస్తున్నదండి. చూడండి చాలా బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ శారీస్ లోనే ఇంకొక డిజైన్, సేమ్ డిజైన్, దీని ముందు డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్ లో ఇంకొక 4 కలర్స్.
Alternate 4 colours.
చూడండి, డైలీ వేర్ శారీస్ లో ఇంకొక డిజైన్.
ఇది లైట్ కలర్స్ షర్ట్ అండి. ఇది లైట్ కలర్స్ మీద అందరికీ డార్క్ ఇష్టం ఉండదు కదండి, కొంతమందికి లైట్ కూడా ఇష్టం ఉంటుంది. ఈ లైట్ కలర్స్ మీద చాలా మంచి డిజైన్ అండి ఇది. మీకు ప్రతిదానికి సాటిన్ బార్డర్ మాత్రం కామన్ గా కన్ఫామ్ గా ఉంటుందండి ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ అండి ఈ క్వాలిటీ. సాటిన్ బార్డర్ మీద
చూడండి, ఇవి ఒక 4 కలర్స్. నెక్స్ట్ ఇవి ఒక 4 కలర్స్ అండి.
సేమ్ ఆల్టర్నేట్ లో ఆ 4 కాకపోతే ఈ 4 అండి. ఒకవేళ 8 కావాలంటే 8 తీసుకోవచ్చు కస్టమర్.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ శారీస్ లో ఇంకొక డిజైన్ అండి. చూడండి, ఇక్కడ డిజైన్ దగ్గర అయితే మనకి బార్డర్ దగ్గర అయితే ఈ డిజైన్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ క్వాలిటీ కూడా చాలా చాలా స్మూత్ గా ఉంది.
మౌస్ క్రేప్ క్వాలిటీ అండి ఇది.
ఇవి ఒక 4 కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకొక 4 కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. నేను అందుకే రెండు విధాలుగా చూపిస్తున్నాను, దగ్గర నుంచి దూరం నుంచి. మీరు ఎంత దూరంలో ఉన్నా తీసుకోవచ్చండి. సారీ క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. చూడండి, ఇది ఒక డిజైన్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్ లో ఇంకొక 4 కలర్స్ అండి. చూడండి, ఇలా ఉంచుతాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. అబ్బా చూడండి, ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో అసలు, భలే ఉన్నాయి సారీస్ అయితే కనుక. చాలా బాగున్నాయి ఈ సారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్ లోనే ఇంకొక 4 కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 8 కావాలన్నా 8 కలర్స్ మనం తీసుకోవచ్చు. చూడండి, డైలీ వేర్ సారీస్ లోనే ఇంకొక డిజైన్ అండి. అబ్బా లైట్ కలర్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి.
ఈ డిజైన్ కూడా చాలా స్పెషల్ డిజైన్ మేడం, చాలా హిట్ డిజైన్ అనమాట అండి.
కట్టుకుంటే సారీ లుక్ అదిరిపోతుంది. డైలీ వేర్ సారీస్
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఈ 8 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్. మీకు ఒక చీర ఓపెన్ చేసి చూపిద్దాం. ఈ కలర్ మ్యాచింగ్ చూపించండి, తర్వాత ఆ కలర్ మ్యాచింగ్ చూపించి ఒక చీర ఓపెన్ చేద్దాం.
నచ్చితే కనుక ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకొక 4 కలర్స్ అండి. మీకు అందుకేనండి ఇంత వివరంగా వీడియోలో ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మళ్ళీ మీరు వీడియో కాల్ చేసినప్పుడు ఇందాక కనిపించారు కదా, ఆ పిల్లల్ని మళ్ళీ సారీస్ ఓపెన్ చేయమంటున్నారంట. వీడియోలు తీసేది మేము అందుకేనండి ఇంత క్లారిటీగా. మీరు మళ్ళీ మళ్ళీ ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ చూసి పలానా సారీస్ కావాలి అని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే అప్పుడు ఆ సారీస్ మీకు చూపిస్తారు. కానీ వీడియో కాల్లో అయితే ప్రతిసారి ఓపెన్ చేయలేరు కదా వాళ్ళు కూడా.
మీకు ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం ఈ డిజైన్.
చూడండి, ఈ సారీ ఓపెన్ చేస్తారంట.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది
చూడండి ఎంత బాగుందో సారీ.
మీకు ఇదంతా చీర అండి. ఇది ఇలా డిజైన్ వస్తుంది చీర అంతా కూడా.
మేము అందుకే ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో చెప్తున్నాము, ఒకసారి రండి, విజిట్ చేయండి, వీళ్ళతో సారు వాళ్ళతో మాట్లాడండి. మీరు వస్తే ఇక్కడ బాగుంటుంది కదా. ఆన్లైన్ లో కూడా చక్కగా తీసుకోవచ్చండి, భయపడక్కర్లేదు. ఊలపల్లి Wholesale Shop వాళ్ళ తాతలు వాళ్ళ నాన్నగారులు 36 సంవత్సరాలు బట్టి ఉందండి వీళ్ళకి. ఇక్కడ ఊలపల్లిలో 7 గొడవలు అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ అండి ఇది. ఒక్కసారి రండి, వచ్చిన వాళ్ళు చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఈసారి నేను వచ్చినప్పుడల్లా మన కస్టమర్లు మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళతో వీడియో షూట్ చేసి అయితే పెడతాను. మీరు కూడా రండి, ఒకసారి విజిట్ చేయండి, దగ్గరుండి మాట్లాడితే ఇంకా బాగుంటుంది కదా. చూడండి డైలీ వేర్ సారీ ఎంత బాగుందో అసలు. ఈ కాస్ట్ కి అయితే మనకి బయట ఎక్కడా దొరకవండి అసలు. Wholesale Shop లో కూడా మనకి
280, 290.
280 రూపాయలు, 290 రూపాయలు ఉంటాయంట. ఇది కూడా హోల్సేల్ షాపే గుర్తుపెట్టుకోండి, కానీ 210 రూపాయలకి అయితే వస్తున్నాయి. డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. బా లీఫ్ డిజైన్ భలే ఉన్నాయి సారీస్ అయితే కనుక. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను ఒక సారీ అయితే. ఇవి 4 కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక సేమ్ డిజైన్ లో ఇంకొక 4 కలర్స్ అండి. ఇవి కూడా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు ఒక డిజైన్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది
సార్
చూడొచ్చు, ఈ డిజైన్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్. ఇది డిజిటల్ ప్రింట్ లా ఉంటుందండి మొత్తం అంతా కూడా.
210 రూపాయలు.
210 రూపాయలకి.
బయట అయితే హోల్సేల్ లోనే 280, 290 వరకు సేల్ చేస్తున్నారండి.
చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది మీకు ఇది చూడొచ్చండి. ఈ బార్డర్ స్టైల్ ఇప్పుడు మార్కెట్ అంతా ఈ బార్డర్ స్టైల్ 280, 290 ఉందండి మొత్తం మార్కెట్ అంతా కూడా. హోల్సేల్ మార్కెట్, హోల్సేల్ లో 280, 290 ఉందండి. కేవలం మన దగ్గర ఆషాఢ ఆఫర్లో 210 రూపాయలు.